ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏం జరుగుతుంది? సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా దురదృష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఇలాంటి వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుంది. ఈ సందేహాలన్నింటికీ సమాధానాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణిస్తే 13 రోజులకు పెద్ద కర్మ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళితే చావును ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకూడదు. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. అసలు ఈ అన్నదానం ఎందుకు చేస్తారంటే, ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరుతుంది. దినం భోజనాలను పితృదేవత ప్రసాదమని, ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలని శాస్త్రాలలో చెప్తారు. కనుక దినం భోజనాలకు తప్పనిసరిగా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన తర్వాత పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు జరగదు. చాలా మంచిది. ఇక ఇలా దినం భోజనాలు పెట్టిన తరువాత చాలామంది చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువును పంచుతారు. చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్స్, బాక్సులు లేదా డబ్బాలు పంచుతారు. వాటిపై చనిపోయిన వారి పేరు మరియు చనిపోయిన తేదీ కూడా రాసి వాటిని జ్ఞాపకార్థంగా అందరికీ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా తీసుకోకూడదా అనే సందేహం ఉంటుంది. కొంతమంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిస్సంకోచంగా తీసుకోవచ్చు. ఈ వస్తువులను ఇంట్లో చక్కగా వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను వినియోగించుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్ఞాపకార్థం వస్తువులను ఏదైనా పుణ్యకార్యంలో వాడుకుంటే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కనుక అనవసరమైన భయాలు పెట్టుకోకూడదు.
జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిర్భయంగా తీసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. స్టీలు ఎప్పుడూ దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులుగా ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వవచ్చు. వీలైనంత వరకు స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వకూడదు. అసలు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చేంత స్థోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద పేదవారికి బట్టలు, పళ్ళు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుంది. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల విషయంలో ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఎక్కడ పడితే అక్కడ చనిపోయిన వారి ఫోటోలు పెట్టేస్తూ ఉంటారు. అసలు మరణించిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకొంతమంది పడక గదిలో కూడా పెడుతూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలు తీసుకువెళ్ళి దేవుడి మందిరంలో పెడతారు. కొంతమంది దేవుడి ఫోటోలైనా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలైనా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి వారి ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. దక్షిణంలో మాత్రమే పెట్టాలి. దక్షిణ స్థానం కనుక కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభించాలి అంటే ఆ ఫోటోలు దక్షిణ స్థానంలో మాత్రమే పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదు. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్టు పెడుతూ, మాల వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతీ నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలా చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. పెద్దల దీవెనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. లేదంటే అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఎవరింట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటిస్తూ ఉండాలి. ధన్యవాదాలు.